Hi hello welcome to Eetharam Kathalu. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part sixty. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ని యాడ్ చేయండి. మార్నింగ్ స్టోరీ పెట్టలేదన్నందుకు ప్లీజ్ సారీ, ఏమనుకోకండి, కుదరలేదు. ఇప్పుడు స్టోరీ ఎంజాయ్ చేసేయండి. ఆ అమ్మాయి అగస్త్యని తినేసేలా చూసింది అని కోపంతో నాకేం వద్దు అని విసిరి కొడుతుంది అక్షిత. తన జెలసీ చూసి నవ్వుకుంటాడు అగస్త్య. నీకు నవ్వొస్తుందా అంటూ చిరాకు పడుతుంది అక్షిత. నవ్వు రాకపోతే ఏంటి మరి, నా పెళ్ళానికి నా మీద ఎంత ప్రేముందో అని నవ్వుకుంటున్నాను అంటాడు. ఆ అమ్మాయితో మాట్లాడితేనే అంత కోపమా? అలా అనుకుంటే ఆఫీస్లో బోలెడంత మంది అమ్మాయిలున్నారు, వాళ్లతో రోజు మాట్లాడట్లేదా? వారికి చెయ్య చెప్పట్లేదా? ఆ మాత్రం దానికి జెలసీ ఫీల్ అయితే ఎలాగా? ఉడుక్కోవద్దు వంకాయ్ అంటాడు. నాకేం జెలసీ లేదు, అయినా నువ్వేంటి ముప్పై రెండు పళ్ళు బయట పెట్టి మరీ నవ్వుతున్నావు? నేనేమైనా అమ్మాయికి ప్రపోజ్ చేశానా? బయటకు వెళ్దామన్నానా? ఏదైనా గిఫ్ట్ కొనిస్తున్నానా? నా వైఫ్ కదా, ఒక మంచి డాక్టర్ అని చెప్పానంతే. దానికి ఇంత కోపమైతే ఎలా బంగారం? అలక మాని టాబ్లెట్ వేసుకోరా నా బుజ్జి కదూ అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు అగస్త్య. కోపంతో మొహం పక్కకు తిప్పుకుంటుంది అక్షిత. నీకెందుకు అంత నవ్వొస్తుంది అంటూ ఉక్రోషంగా అడుగుతుంది. ఎందుకు నవ్వొస్తుందంటే ఫస్ట్లో నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉండేదానివి? నన్ను సాహితీ గారిని గడగడలాడించావు. అలాంటిది ఇప్పుడేమో ఎవరితోనూ మాట్లాడవు అని అలిగి కూర్చున్నావు. మరేం చేయాలి చెప్పు? అక్షిత సైలెంట్ అవుతుంది. అగస్త్య తనకి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని రెండు చేతులు తన కాళ్ల మీద పెట్టి, అలాంటి వాళ్ళు వంద మంది వెయ్యి మంది కాదు లక్ష మంది వచ్చినా నాకు వాళ్ళు ఎవ్వరూ అవసరం లేదు, నాకు నువ్వు ఒక్కదానివి చాలు, నిజమా అన్నట్టు మెరిసే కళ్ళతో చూస్తుంది అక్షిత. నిన్నే ఇంకా సరిగ్గా ఏమీ చేయలేదే, మళ్ళీ దాన్నేం చేస్తాం చెప్పు? అంత పిచ్చిగాన్ని ఏమో, నాకన్నా అందమైన అమ్మాయి కనిపిస్తే వాళ్లతో ఇలాగే మాట్లాడితే ఇంకా ఆపు. ఎలాంటి అందమైన అమ్మాయిలు వచ్చినా అప్సరసలే వచ్చినా నాకొద్దే తల్లి, నువ్వు చాలు బంగారం అంటూ చేతులు వేసి ఒడిలో పడుకుంటాడు అగస్త్య. మరి టాబ్లెట్ ఇవ్వు అంటుంది అక్షిత.
అబ్బా, చెప్తే గాని నమ్మవే నమ్మకం లేదన్నమాట నా మీద అనుకుంటూ టాబ్లెట్ వేసి కొద్దిగా బ్రేక్ఫాస్ట్ పెట్టి పాలు తెప్పించి తాగిస్తాడు. నువ్వు కూడా తినరా అంటూ బ్రేక్ఫాస్ట్ ప్యాకెట్ తన చేతికిస్తుంది. నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో అంటాడు. చాలా ఇబ్బంది పెడుతున్నావు కదా, బాగా ఎంజాయ్ చేద్దామని వచ్చి చివరికి పేషెంట్ లాగా బెడ్ మీద కతుక్కుపోయాను అంటుంది. ఏంట్రా, ప్రేమున్నప్పుడే భార్యాభర్తలు హ్యాపీగా ఉంటారా? ఇలా ఒకరికి బాలేనప్పుడు ఇంకొక వ్యక్తి తన ప్రేమను మొత్తం చూపిస్తారు. తనని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో అప్పుడు తెలుస్తుంది. నా ప్రేమ అందరికీ తెలుస్తుంది, నీకు అర్థం కావట్లేదా అంటాడు అగస్త్య. పోరా, నేను ఎక్కడికి వెళ్ళనులే, కానీ కాసేపు కళ్ళు మూసుకొని రెస్ట్ తీసుకో, జ్వరం తగ్గిపోతుంది అంటాడు. నేను కూడా కొద్దిసేపు పడుకుంటాను అంటూ అక్షిత పక్కనే పడుకుంటాడు. ఇద్దరూ నిద్రపోతారు. అనుకోకుండా అక్షితకి మెలకువ వచ్చి నిద్రపోతున్న అగస్త్యని అలాగే చూస్తూ ముందుకొచ్చి తన పెదవుల మీద ముద్దు పెడుతుంది. అగస్త్య కూడా కళ్ళు తెరిచి ఏంటిది అంటూ సీరియస్ అవుతాడు. బుగ్గ మీద ముద్దు పెడితే నచ్చదంటావు కదా, అందుకే ఇక్కడ పెట్టాను. అయినా ఎందుకంత కోపం? ఫీవర్ వచ్చింది కదా, జాగ్రత్తగా ఉండాలి కదా, ఇప్పుడు ఇదంతా అవసరమా? నాకు కావాలి అంటూ ఫాస్ట్గా వచ్చి అగస్త్యని హగ్ చేసుకొని ఫేస్ మొత్తం ముద్దులు పెడుతూ ఉంటుంది. ఏంటి ఇలా తయారయ్యావు? మరి నాకు జ్వరం తగ్గిపోయింది, కాస్త హుషారుగా ఉంది. ఆ హుషారుగా ఉంటే ఏం చేయాలి? కాసేపు అలా తిరిగొద్దాం పదా, బయట చలిగా ఉంటే మళ్ళీ జ్వరం వచ్చేస్తుంది అంటాడు అగస్త్య. ఎలాగో ఫీవర్ తగ్గిపోయింది కదా, అందుకని మ్యూజిక్ స్టార్ట్ చేయాలనిపిస్తుంది అని సిగ్గుపడుతూ అడుగుతుంది. నాకైతే నీ దవడ పగల కొట్టాలనిపిస్తుంది అంటాడు. ఇప్పుడేమన్నావు? లేకపోతే ఏంటి, ఒక పక్క ఫీవర్ వచ్చింది చూడు, ఇంత నీరసంగా ఉన్నావు, దాని గురించి ఆలోచించకుండా మ్యూజిక్ స్టార్ట్ చేద్దామంటావేంటి? నోరు మూసుకొని పడుకో అని విసుక్కుంటాడు. మామూలుగా అయితే అక్షిత వినదు, అందుకే ఇలా కోపం నటిస్తూ ఉంటుంది కదా అన్నట్టు సీరియస్గానే ఉంటాడు అగస్త్య. నిజంగానే తనకు కోపం వచ్చిందేమో అనుకుని తన పక్కనే పడుకొని అగస్త్య మీద చేతులు వేసి తనని చూస్తూ ఉంటాడు. ఊరికి వెళ్ళొచ్చాను, ఇలా గట్టిగా చెప్పకపోతే తన మాట వినదు అని సీరియస్ అయినట్టు నటిస్తున్నాడు. అంత కోపం వద్దులే అంటూ వచ్చి అగస్త్య పక్కనే పడుకొని తన మీద కాలు వేసి తనకు దగ్గరగా పడుకుంటుంది.
ఇక అగస్త్యకు అర్థమైంది నన్ను డిసప్పాయింట్ చేయకూడదని, కావాలని దగ్గర అవ్వాలనుకుంటుంది, ఒక్కటవ్వాలనుకుంటుంది అని. కానీ ఈ టైంలో ఇద్దరం ఒక్కటైతే తను ఇంకా డల్ అయిపోతుందని టాపిక్ డైవర్ట్ చేయాలనుకుంటాడు అగస్త్య. అక్షిత, ఏంటి అగస్త్య, మీ డాడీ గురించి తెలుసుకోవాలనే ఉద్దేశం నీకు అసలు లేదా అంటూ తన ఫేస్ ఎక్స్ప్రెషన్ గమనిస్తూ అడుగుతాడు. అసలు లేదు అగస్త్య, ఒకవేళ ఫ్యూచర్లో తను ఎవరో తెలిసినా కానీ దగ్గరికి వెళ్ళి ఒక హాయ్ చెప్తానంతే తప్ప డాడీ అనుకుంటూ సినిమాలో లాగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన్ని వాటేసుకోను. అసలు తండ్రి లేకపోతే ఆ తల్లి కూతుళ్ళు సొసైటీలో ఎన్ని కష్టాలు పడాలో, ఎన్ని బాధలు పడాలో, ఎన్ని మాటలు పడాలో నీకు తెలియదు అగస్త్య. నేను అవన్నీ ఫేస్ చేశాను. నేను నిద్రపోయిన తర్వాత మా అమ్మ ఏడుస్తూ పడుకునేది. పాపం అనిపిస్తుంది అగస్త్యకి. ఎంతైనా ఆడది కదా, నాన్న చనిపోయాడని చెప్పలేదు, దుబాయ్లో డబ్బులు సంపాదించడానికి వెళ్ళాడని ఉన్నాడని చెప్పేది. అప్పుడప్పుడు నన్ను తీసుకుని ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళేది. ఇదేంటి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు అని అడిగితే అనుకోకుండా మా వారు దుబాయ్ నుంచి వచ్చారు, అందుకనే ఫ్యామిలీతో కలిసి అలా టూర్ వెళ్ళొచ్చాము, మా వారు మళ్ళీ వెళ్ళిపోయారని సర్ది చెప్పేది. అక్కడ మీ ఆయన ఇంకొక పెళ్లి చేసుకున్నాడేమో, మీ ఇద్దరిని వదిలేశాడేమో అని మా అమ్మ ముందే చెవులు కొరుక్కునే వాళ్ళందరూ. నాకు నాన్న అనే ప్రేమ లేదు, ఎందుకంటే కూతురికైనా చేయాల్సిన బాధ్యత ఒక్కటి కూడా చేయలేదు. ఎక్కడైనా అప్లికేషన్లో డాడీ పేరు రాయమన్నా నేను రాయను, మా అమ్మ పేరే రాస్తాను. చాలా కష్టపడి నన్ను చదివించింది, అలాగే నేను కూడా కష్టపడ్డాను ఈ పొజిషన్కి రావడానికి. అందుకని అతన్ని తలుచుకోవాలని, అతన్ని కలుసుకోవాలని, నాన్న అని ప్రేమగా దగ్గరికి వెళ్ళాలనే ఆలోచన నాకు కలలో కూడా రావడం లేదు. సడన్గా మీ నాన్నని కళ్ళ ముందు కనిపిస్తే ఏం చేస్తావు అని అడుగుతాడు. గొంతు పిసికి చంపేస్తానేమో అంటుంది అగస్త్య. ఆ మాటకి ఉలిక్కి పడతాడు. నువ్వు డాక్టర్వే, అలా చంపేస్తావా అని అడుగుతాడు అగస్త్య. అయినా వాడు నా దృష్టిలో ఎప్పుడో చనిపోయాడు. ఏదో అన్నాను కానీ నిజంగా చంపేస్తానా ఏంటి? అలా చంపితే నేను జైలుకి వెళ్ళాలి, అప్పుడు నీకు దూరం అయిపోతాను కదా, అప్పుడు హ్యాపీగా ఉండను అగస్త్య. వాడిని చంపి నీకు దూరంగా వెళ్ళిపోయి ఈ హ్యాపీ లైఫ్ని స్పాయిల్ చేసుకోను. పైగా మా అత్తగారు కూడా నన్ను అర్థం చేసుకొని ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే నేనెందుకు అలా నీకు దూరంగా వెళ్ళాలి? నేనంటే అంత ఇష్టమా అని తన చెంప మీద చెయ్యి వేసి ఆప్యాయంగా అడుగుతాడు అగస్త్య. ఇష్టం కాదురా ప్రాణం అంటూ మెల్లిగా తన కౌగిల్లో చేరిపోయింది. అగస్త్య అంటూ గారాలు పోతూ పిలుస్తుంది.
ఏంటి మ్యూజిక్ స్టార్ట్ చేద్దామని తప్ప ఏదైనా చెప్పు వింటాను అంటాడు. ఇక ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది. ఆ మాటకి ఆశ్చర్యంగా అక్షిత వైపు చూసి అప్పుడే వెళ్ళిపోదామా, ఇంకొక రోజు ఉందాంలే అక్షిత అంటాడు. నాకు హ్యాపీగా ఉంది అగస్త్య, మనమిద్దరం ఒక్కటైపోయాం, మా అత్తాకోడలు కలిసిపోయాము. ఇలాంటి హ్యాపీ మూమెంట్లో ఇంట్లో ఉండాలి అనిపిస్తుంది. అనుకోకుండా అత్తయ్య గారు బుక్ చేశారు కాబట్టి బయలుదేరి వచ్చాను. నాకైతే ఇంట్లో అందరితో కలిసి ఉండాలని ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి సింగిల్గానే పెరిగాను అగస్త్య. సరే ఈ పూట రెస్ట్ తీసుకో, ఈవినింగ్ ఫ్లైట్కి బయలుదేరదాం అంటాడు. ఈవినింగ్ దాకా ఎందుకు, నేను బానే ఉన్నాను, పద పద అంటూ లేచి లగేజ్ సర్దడం మొదలు పెడుతుంది. లేడీకి లేచిందే పరిగని అంత తొందరేంటి నీకు, ఈ పూట ఉందామంటాడు. నేను హుషారుగానే ఉన్నాను, ఇప్పుడు బయలుదేరాల్సిందే హన్ని హడావిడి చేస్తుంది. వెంటనే ఎయిర్పోర్ట్కి ఫోన్ చేసి ఫ్లైట్ ఎన్నింటికో కనుక్కుంటాడు అగస్త్య. మూడు గంటల తర్వాత ఫ్లైట్ ఉంది అనడంతో దానికి టికెట్స్ బుక్ చేస్తారు. ఫాస్ట్ ఫాస్ట్గా లగేజ్ మొత్తం ప్యాక్ చేసింది అక్షిత. ఏంట్రా అంత హడావిడి, చూడు ఎంత నీరసంగా ఉన్నావో, ఈ పూట కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది కదా. నాకెలాగో సెట్ అయిపోయింది, హ్యాపీగా ఇంటికి వెళ్దాం, అందరితో కలిసి టైం స్పెండ్ చేస్తాను. తర్వాత నుంచి ఎలాగో హాస్పిటల్ డ్యూటీ ఉంటుంది కదా. అంతేకాకుండా ఇంటికి వెళ్ళాక మ్యూజిక్ స్టార్ట్ చేద్దాము, అలసిపోయి హాయిగా నిద్రపోతాను అంటుంది. నిన్ను అంటూ చిరుకోపంగా కొట్టడానికి చెయ్యెత్తుతాడు అగస్త్య. మీరు చెయ్యెత్తినా నేను భయపడను అంటూ హగ్ చేసుకుంటుంది అక్షిత. నువ్వు ఆడపిల్లవి, ఇలా మాట్లాడొచ్చా? ఎప్పుడు పడితే అప్పుడు మ్యూజిక్ స్టార్ట్ చేద్దామనొచ్చా అంటాడు అగస్త్య. నా మొగుడిని మ్యూజిక్ స్టార్ట్ చేయమని అడిగితే తప్పేంటి? నేనేమైనా పరాయి వాళ్ళని పక్కింటి వాళ్ళని అడిగానా ఏంటి? నా మొగుడిని ఎన్నిసార్లు అడిగినా అడుగుతాను, అది నా ఇష్టం. ఒకసారి మ్యూజిక్ స్టార్ట్ చేస్తేనే జ్వరం తెచ్చుకున్నా, మళ్ళీ అవసరమా? నువ్వే కదా అలవాటు చేసింది, అది నాకు బాగా నచ్చింది, అందుకే అడుగుతున్నాను అని సిగ్గుపడుతూ చెప్పింది. నిజంగా నచ్చిందా అని తన కళ్ళలోకి కొంటెగా చూస్తూ అడుగుతాడు. అవును అంటూ సిగ్గుపడుతూ గుండెల్లో తలపెట్టేసింది. సరే ఇక బయలుదేరదామా, ట్రాఫిక్ ఉంటుందేమో. ఓకే అంటూ ఇద్దరు హోటల్ రూమ్లో నుంచి బయటకు వచ్చేసి రూమ్ ఖాళీ చేసి టాక్సీలో ఎయిర్పోర్ట్కు బయలుదేరుతారు. అక్షిత మాత్రం చాలా సంతోషంగా అగస్త్య చేతిలో చెయ్యి వేసి కబుర్లు చెప్తూ ఉంది. అక్షిత సంతోషాన్ని చూస్తుంటే ముచ్చటగా అనిపిస్తుంది. ఇంకా నచ్చేస్తుంది అగస్త్యకి. ప్రేమగా తన జుట్టు వెనక్కి జరుపుతాడు.
నీ ప్రేమని ఇంటికి వెళ్ళాక చూయించండి అంటూ డ్రైవర్ ఉన్నాడు అన్నట్టు సైగ చేసి చెప్తుంది. కాసేపటికి ఎయిర్పోర్ట్కి వస్తారు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఫ్లైట్ ఎక్కి మరికొద్ది సేపట్లో ఇంట్లో ఉంటారు. ఇదేంట్రా ఇంకా రెండు రోజులు ఉండకుండా అప్పుడే వచ్చేశారు అని అడుగుతుంది. నాకేం తెలియదమ్మా, మీ కోడలు అడుగు అంటూ అక్షిత వైపు కోపంగా చూస్తూ రూంలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఏం చేశావే, వాడంత కోపంగా ఉన్నాడు అని అడుగుతుంది సాహితి. ఏం లేదులే అత్తమ్మా, నాకు లీవ్ తక్కువగా ఉంది కదా, ఈ ఒక్కరోజు ఇంట్లో ఫ్యామిలీతో ఉండాలి అని ఉంది, మధ్యలో వచ్చేసాను, అందుకే ఆయనకి కోపం వచ్చిందిలే అత్తమ్మా. ఈ ప్రపంచంలో ఎవరైనా సరే ఫ్యామిలీని అత్తమామల్ని అందరినీ వదిలేసి భర్తతో గడపాలి అనుకుంటారు. ఈ పెళ్ళంటే సరదాగా భర్తతో రెండు రోజులు బయటికి వెళ్ళి ఫ్యామిలీ అందరితో ఉండాలని ఇంటికి రావడం ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తుంది సాహితి. ఏంటత్తమ్మ అలా చూస్తున్నారు? ఇలాంటి వింత మనిషి నా కోడలు అయ్యిందేంటి అని చూస్తున్నాను. అత్తమ్మ లేకపోతే ఏంటి, సరదాగా గడిపి రండని రెండు రోజులు పంపిస్తే ఒక రోజు కాగానే తిరిగి వచ్చి మీ అందరితో ఉండాలని ఉందంటావేంటి? అయినా నువ్వేంటి ఒకసారి అత్తమ్మ అని ఒకసారి అత్తయ్య అని పిలుస్తావు? అప్పుడప్పుడు సాహితీ గారిని కూడా పిలిచాను, అత్తయ్య అంటుంది. ఎందుకురా ఇలా వచ్చేశారు? హాయిగా ఇంకా రెండు రోజులు ఉంటారేమో అనుకుంటే ఇలా మధ్యలో రావడం నాకేం నచ్చలేదు అంటుంది సాహితి. అత్తయ్య, నేను వచ్చిన దగ్గర నుండి మీరు నా మీద కోపంగానే ఉన్నారు. అనుకోకుండా కొద్ది రోజుల క్రితమే నా మీద కోపం పోయి నార్మల్గా ఉండి బాగా మాట్లాడుతున్నారు, ప్రేమగా చూసుకుంటున్నారు. అందుకే ఇక్కడికి వెళ్ళాక మిమ్మల్ని మిస్ అయ్యాను అనే ఫీలింగ్ వచ్చింది. ఇక అక్కడ ఉండాలి అనిపించలేదు, ఇక వెంటనే బయలుదేరాను అంటుంది. నన్ను మిస్ అవ్వడం ఏంటి నీ బొందా అంటూ మొట్టికాయ వేస్తుంది సాహితి. ఏమో అత్తయ్య, ఇంటికి రావాలనిపించింది, మీ దగ్గర కూర్చొని కబుర్లు చెప్పాలనిపించింది, ఇంట్లో అందరితో టైం స్పెండ్ చేయాలనిపించింది, అందుకే వచ్చేశాను. ఆ మాటకి సాహితీ గారి కళ్ళల్లో నీళ్ళు వచ్చేశాయి. నా కోడలు నన్ను ఇంతగా మిస్ అవుతుందా? నా మీద ఇంత ఆప్యాయత అనురాగం చూపిస్తుందా? ఈ విషయం తెలుసుకోలేక నేను తనని ఎంత బాధ పెట్టాను అనుకుంటుంది. సరే అత్తమ్మ, ఏంటి సంగతులు చెప్పు. ఇంట్లో సారీ అందరూ సోఫాలో సెటిల్ అవుతారు. ఏముంది, కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు ఇద్దరు హనీమూన్కి వెళ్ళారు అంటుంది సాహితి. ఇంకేదో టాపిక్ గురించి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే బయటకు వచ్చిన అగస్త్య వాళ్ళిద్దరిని చూసి, మీ అమ్మగారితో కూడా ఈ రకంగా కబుర్లు చెప్పలేదు కదా, అత్తగారితో ఇలా చెప్తుంది ఏంటి పిల్ల అనుకుంటాడు. ఇక వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటుంటే తను కూడా వచ్చి జాయిన్ అవుతాడు. అలాగే ఆఫీస్ నుంచి వచ్చిన ఆర్య కూడా వాళ్ళ మధ్యలోకి వచ్చి చేరుతాడు. మెల్లిగా మిస్టర్ గోయంకా, రేణుకాదేవి, కరుణాకర్ గారు అలా ఒక్కొక్కరుగా వచ్చి అదొక ఫ్యామిలీ మీటింగ్ లాగా అయిపోయింది. అలా అందరూ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకొని ఎన్ని రోజులైందో అనిపిస్తుంది రేణుకాదేవికి. నాకు చాలా హ్యాపీగా ఉంది ఆర్య. ఎందుకో తెలుసా? నేను వచ్చిన తర్వాత అందరూ కలిసి నాతో ఇంత ప్రేమగా మాట్లాడిన ఫస్ట్ డే ఇది. ఆ మాటకి ఆర్య నవ్వుతాడు. అంటే ఏంటి మనవరాలా, మేము నీతో ఎప్పుడూ ప్రేమగా ఉండలేదా అని రేణుకాదేవి చిరుకోపం ప్రదర్శిస్తుంది అక్షిత మీద. అది కాదు బామ్మగారు, మీ అందరూ నాతో బాగానే మాట్లాడారు, ఒక రకంగా చాలా ప్రేమగా చూసుకున్నారు. మమ్మల్ని ఎలా మర్చిపోతాం చెప్పండి? మీరు చూపించిన ప్రేమను కూడా మర్చిపోము. కానీ మా అత్తయ్య నాతో మాట్లాడడం, ఇంతసేపు కూర్చొని కబుర్లు చెప్పడం, అందరితో కలిసి ఇలా గ్రూప్ మీటింగ్ వేయడం ఫస్ట్ టైం కదా, అందుకని దీని గురించి చెప్తున్నాను. అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీ మీటింగ్ ఇస్తే బాగుంటుంది కదా అంటుంది అక్షిత. మీ అత్తయ్య గారికి కొంచెం లేటుగా జ్ఞానోదయం అయిందమ్మా, అందుకే అందరం కలిసి ఇలా ఫ్యామిలీ మీటింగ్ పెట్టడానికి ఇన్ని రోజులు పట్టింది అంటాడు మిస్టర్ గోయంకా. ఇక చాలే ఊరుకోండి, ఇప్పటికైనా నా తప్పు నేను తెలుసుకున్నాను, దానికి సంతోషం. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంత సడన్గా అత్తయ్య గారికి నా మీద కోపం ఎలా పోయింది అని అనుమానం వస్తుంది. దాన్ని మాత్రం ఎవరు తీర్చట్లేదు అంటుంది అక్షిత. అవును నిజమే, సడన్గా నీ కోడల మీద ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది అని అంటుంది రేణుకాదేవి. ఊరుకోండి అత్తయ్య, మనుషులు ఎప్పుడూ అలాగే ఉంటారా ఏంటి? ఏదో అప్పుడు అలా ప్రవర్తించాను, తర్వాత మారిపోయాను కూడా అంటుంది సాహితి. అదే ఈ మార్పు ఎలా వచ్చింది అని గుచ్చిగుచ్చి అడుగుతున్నారు మిస్టర్ గోయంకా. అగస్త్య, ఆర్య, సాహితి ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఏంటి డాడీ, మమ్మీ ఏదైనా పొరపాటు చేస్తే పోట్లాడడంలో అర్థముంది, కానీ మారిపోయి అందరితో మంచిగా ఉంటే ఇప్పుడేంటి ఈ గొడవ అని కొడుకులు ఇద్దరు తల్లికి సపోర్ట్ చేసి మాట్లాడతారు. అదే అగస్త్య, సడన్గా మారిపోయి నా మీద ఇంత ప్రేమ చూపించడానికి కారణం ఏంటో అని ఆలోచిస్తున్నాను, చెప్పొచ్చు కదా అంటుంది అక్షిత. కొన్నిటికి కారణాలుండవు అక్షిత, కాలం మా కాలమే మనసులో మార్పుని తీసుకొస్తుంది. ఎందుకంటే వాళ్ళు చాలా విషయాలు అక్షితకు తెలియలేదు కాబట్టి తను కూడా అలా చెప్పి తప్పుకుంటుంది సాహితి.
ఏదైతే ఏంటి, నువ్వు మారిపోయి అందరితో బాగుంటుందని అని చాలా ముడుచుకుంటున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంది. సాహితీ అని తన భర్తని మెచ్చుకుంటాడు. ఊరు నుంచి వచ్చాక కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా ఇక్కడే కూర్చొని మీటింగ్ చేపించింది పిల్ల. ఈ పిల్లకి ఆకలి వేయదు, దప్పిక ఉండదు, మరి ఏ గ్రహం నుంచి వచ్చిందో ఏంటో అనుకుంటుంది సాహితి. అత్తయ్య మీ అబ్బాయి అలా అంటాడు అనుకున్నాను, ఇప్పుడు మీరు కూడా అనుకుంటున్నారు. ఇది మీరు మీ అబ్బాయికి పార్టీలోకి చేరిపోయారా, నాకు సపోర్ట్ చేయరా అని ఏడుపు మొహం పెడుతుంది అక్షిత. మరి లేకపోతే ఏంటి, రాగానే కాస్త ఫ్రెష్ అయ్యి ఏదన్నా తిని వెళ్ళొచ్చు కదా, రాగానే కూర్చున్నావు, వెళ్ళేదని తిను అంటూ కోడల్ని కసురుకుంది సాహితి. మొన్న మొన్న మొన్నటి దాకా అక్షితను చూస్తేనే విరుచుకుపడే సాహితి ఇప్పుడు తను తినకపోతే ఇలా అడుగుతుందేంటి అని అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఈ మార్పు రావడానికి కారణం ఏంటో మాత్రం తెలీదు. సరేలే అత్తయ్య తిట్టకండి అంటూ అక్కడి నుంచి లేచి రూమ్లోకి వెళ్తుంది. కాస్త ఫ్రెష్ అయ్యి సాహితి అందరితో కలిసి భోజనం చేయడానికి కలిసి కూర్చుంది. అమ్మ తనకి రాత్రి లైట్గా ఫీవర్ వచ్చింది కాబట్టి రైస్ పెట్టద్దు అని ముందే చెప్పేశాడు అగస్త్య. ఏం కాదులే అత్తయ్య పెట్టండి, నేను డాక్టర్ని, నాకేమవుతుంది, ఏదన్నా అయితే నేను వెంటనే టాబ్లెట్ వేసుకుంటాలే అంటుంది అక్షిత. అసలు రైస్ తినడం దేనికి, టాబ్లెట్ వేసుకోవడం దేనికి, నీకోసం సింపుల్గా ఇడ్లీ వేశాను, ఉండు ఫ్రిడ్జ్లో పిండి రెడీగా ఉంది అంటూ అప్పటికప్పుడు తన చేతితో తన ఇడ్లీ వేసి అవి తీసుకొచ్చి స్వయంగా కోడలకు వడ్డిస్తూ ఉంటే ఆ అపురూపమైన సన్నివేశాన్ని చూసి అందరూ ఆశ్చర్యపడతారు. ఇంకా ఆ ఇంటి పెద్దవాళ్ళైతే కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఇక అక్షిత అయితే సాహితీ చూపించే ప్రేమని తట్టుకోలేక ఎమోషనల్ అయిపోయి అత్తమ్మ అంటూ హత్తుకుంటుంది. అన్నదమ్ములిద్దరూ మాత్రం అబ్బో అనుకుంటారు. అక్షిత అలా హగ్ చేసుకునేసరికి సాహితీ గారికి కూడా చాలా ప్రేమ పుట్టుకొచ్చింది కోడలి మీద. నువ్వు ఇలాగే ఏడుస్తుంటే మన ఇద్దరినీ చూసి వీళ్ళు ఎగతాళి చేస్తున్నారు, నువ్వు తిను అంటూ తనని కూర్చోపెట్టి ఇడ్లీ దాని మీద నెయ్యి వేసి, అల్లం చట్నీ వేసి, కారపొడి వేసి, దాంట్లో కూడా నెయ్యి వేసి మొత్తానికి తనకి నేతి ఇడ్లీ చేసేసింది. Thank you అత్తయ్య అంటూ అందరూ చిరాకు పడే ఇడ్లీని కూడా వాళ్ళ అత్తగారు ఇచ్చిందని ఇష్టంగా తింటూ ఉంటుంది అక్షిత.
అందరూ చాలా అపురూపంగా చూస్తున్నారు అత్త కోడల్ని. ఇంకొకటి తిను అంటూ పెడుతుంది. అత్తయ్య ఇక చాలు, అసలే నాకు ఇడ్లీ అంటే నచ్చదు, మీరు పెట్టారని ఇప్పటికీ ఇన్ని ఇడ్లీ తిన్నాను, మళ్ళీ నా ఇంక నా వల్ల కాదు అంటూ ఫీల్ అవుతూ చూస్తుంది. అదేం కుదరదు, నువ్వు తినాల్సిందే, నువ్వు డాక్టర్వి, నువ్వే నీరసంగా ఉంటే ఎలాగా, ఎప్పుడూ హెల్దీగా ఉండాలి, డాక్టర్స్ కాబట్టి నువ్వు తినాల్సిందే అంటూ పెట్టిన ఇడ్లీ వైపు చూపిస్తుంది. ఎలాగో కష్టపడి తింటాను, ఇక మాత్రం పెట్టకండి అని బ్రతిమలాడుతుంది. సరేలే ఈ ఒక్కటి తిను అని అత్తగారు అనడంతో కష్టంగా లోపలికి పంపిస్తుంది అక్షిత. ఇక తినడం అయిపోగానే అందరూ ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్తారు. అలా వెళ్ళేసరికి అగస్త్య టాబ్లెట్ షీట్ పెట్టుకొని వాటర్ పట్టుకొని రెడీగా ఉంటాడు. దుర్మార్గుడు, ఇది మాత్రం మర్చిపోడు అనుకుంటూ జ్వరం తగ్గిపోయిందిలే అగస్త్య, టాబ్లెట్స్ వద్దు అంటుంది. కుదరదు, ఈ ఒక్క పూట వేసుకోవాల్సిందే అని టాబ్లెట్స్ తీసి తన చేతిలో పెడతాడు. చీ యాక్, టాబ్లెట్ వేసుకోవడం ఇంత కష్టమా అంటూ బలవంతంగా వేసుకుంటుంది. డాక్టర్వి ఒక్కొక్క పేషెంట్లకి ఎన్ని టాబ్లెట్ రాస్తావో తెలుసా? ఈ టాబ్లెట్స్ వేసుకోవడానికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఇప్పుడు అర్థమైందా అని ఆట పట్టిస్తూ ఉంటాడు. అది నా ప్రొఫెషనల్, దాని గురించి నువ్వు మాట్లాడకూడదు, అయినా వాళ్ళ ఆరోగ్యం కోసమే కదా నేను టాబ్లెట్ ఇచ్చేది. సరే మాట్లాడలే, కానీ ఇక హ్యాపీగా రెస్ట్ తీసుకో అంటాడు. అలాగే అంటూ వచ్చి అగస్త్య పక్కన పడుకుంటుంది. పాపం తనకి ఫీవర్ వచ్చిందని డిస్టర్బ్ చేయకుండా హాయిగా కళ్ళు మూసుకొని నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నాడు అగస్త్య. కానీ ఈ అక్షిత ఊరుకోవట్లేదు. అగస్త్య మీద చెయ్యి వేస్తుంది. బుద్ధిగా పడుకోమని చెప్పానా అంటూ చెయ్యి వేస్తాడు. నువ్వు అలవాటు చేసావురా ఇలా పడుకోవడం, ఇప్పుడు సడన్గా ఆపేయమంటే ఎలా అని అంటుంది. ఫేస్ మొత్తం క్యూట్గా పెట్టి అడుగుతుంది. ఈసారి కాలు కూడా వేస్తుంది. అక్షిత అంటాడు. వెళ్ళి తన గుండెల మీద తల పెడుతుంది. నువ్వు కావాలని నన్ను రెచ్చగొడుతున్నావని తెలుసు, ఫీవర్ తగ్గినా చాలా నీరసంగా ఉన్నావు కాబట్టి నోరు మూసుకొని పడుకో, పిచ్చి వేషాలు వేస్తే కొడతాను. ఏంట్రా నువ్వు నన్ను కొట్టేది అంటూ లేచి వచ్చి అగస్త్య మీద పడుకొని ఏం చేస్తావో చేసుకో అని రివర్స్లో బెదిరిస్తుంది అక్షిత. ఇలా తయారయ్యావంటే ప్రేమగా చూస్తూనే మొగుడొస్తే పెళ్ళాలు ఇలా తయారవుతారు అంటూ బుగ్గ మీద ముద్దు పెడుతూ చెప్తుంది. ఏంటి అల్లరి అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు. నా మొగుడు దగ్గర పడుకోవడం అల్లరెలా అవుతుంది? ఇది సృష్టి ధర్మం. ఇంకా ఏంటి అని కావాలని అడుగుతాడు. ఇది సృష్టి కార్యం, ఇది ఆగిపోకూడదు అగస్త్య. తొందరగా మనకు ఒక బేబీ పుట్టాలి. ఒక్కరు ఒకరు చాలా బంగారం, ముందు ఒకళ్ళు పుట్టనివ్వు. ఆ బేబీ అమ్మా నాన్న, పెద్దమ్మ పెద్దనాన్న, నానమ్మ తాతయ్య, అత్తయ్య మావయ్య, చిన్న నానమ్మ చిన్న తాతయ్య, జేజీ వాళ్ళతో చాలా సంతోషంగా గడపాలి. నాలాగా ఒంటరిగా ఉండకూడదు. నా బేబీ నీకు వీళ్ళందరూ పెంచుతారు, నేను పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆహా అంటాడు. వీళ్ళందరి ప్రేమ అనురాగాల మధ్య నా బేబీ హ్యాపీగా పెరగాలి అని అంటూ ఉండగా తుపాకీ పేలిన శబ్దం వినిపిస్తుంది. అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది అక్షిత. ఆ శబ్దానికి అందరూ నిద్రలేస్తారు. ఏమైందో ఏంటోనని అగస్త్య రూమ్ దగ్గరికి వస్తారు. అక్షిత అంటూ తన చెయ్యి పట్టుకొని పిలుస్తున్నాడు. అక్కడ అక్షిత పరిస్థితి చూడగానే అందరూ బిగుసుకుపోయారు. మరి ఏం జరిగింది అక్షితకి ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి, వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.